Hi all, welcome back to my channel. ఇంటిల్లి పాది హెల్తీగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ లడ్డు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఎంత హెల్తీగా ఉంటారో మీరే చూస్తారు. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కోటి ఇష్టం ఉంటుంది. బట్ అందరికీ ఇలా కలిపి లడ్డు చేసి ఇవ్వండి, అందరూ హెల్తీగా ఉంటారు అన్నీ తిని. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకున్నా, దీంట్లోకి 1 కప్ ఆఫ్ ఆల్మండ్స్ తీసుకుంటున్నా. సేమ్ కప్పు క్వాంటిటీని అన్నిటికీ తీసుకుంటాను. ఆల్మండ్స్ 1 కప్ తీసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకున్న పక్కన పెట్టేశాను. ఇక్కడ క్యాషూ తీసుకుంటున్నా, క్యాషూని కూడా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టా. పిస్తా, melon seeds and sunflower seeds వీటిని కూడా మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ పప్పులు మంచిగా చల్లారాక మనం మిక్సీకి వేసేసుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టి మంచిగా చల్లారాక నేనైతే మిక్సీకి వేసేస్తున్నా. మిక్సీకి వేసేటప్పుడు గుర్తించుకోండి, కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోండి, మరీ స్మూత్గా పేస్ట్ లాగా చేసేయద్దండి. చూస్తున్నారుగా, ఇప్పుడైతే నేను కోర్సుగా చేసుకున్నాక 2 కప్స్ ఆఫ్ డేట్స్ వేస్తున్నా. సీడ్స్ తీసేసి మంచి డేట్స్ తీసుకొని దీంట్లోకి ఫిగ్ అవి కూడా వేసేసి మంచిగా నేను ఇంకా మిక్సీ పట్టేసాను. చూడండి ఎంత బాగా పొడి పొడి అయిందో. అండ్ ఉంటకు కూడా అలానే వచ్చేస్తుంది. మళ్ళీ మనం పాకం పెట్టి ఈ వంటలు కట్టాల్సిన అవసరం ఏం లేదండి. చూడండి, ఇంట్లో ఒక్కరైతే పిస్తా తింటారు, ఇంకొకరు ఆల్మండ్ తింటారు. ఇలా వంకలు పెట్టే పని లేకుండా ఇలా ఒక లడ్డు ఇచ్చామంటే అన్ని పోషకాలు పిల్లల్లోకి పెద్దల్లోకి వెళ్తాయి. అండ్ ఆడవాళ్ళకి కావాల్సిన ఐరన్ కూడా బాగా దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ ఇలా పెట్టి అందరూ హెల్తీగా ఉండేలాగా చూసుకోండి. ఆ బాధ్యత మందే కదా, ఏమంటారు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.